ఈరోజు జరిగిన ఈ మున్సిపల్ సమావేశంలో ఇంచుమించు పదహారు ఎజెండాలు పెట్టడం జరిగినాయి. వాటిలో నాకు తెలిసి ఒకే ఒక అంశం అనుకుంటా, దొడ్డిపల్లి రెవెన్యూ డివిజన్కి సంబంధించిన ఒక అంశం తప్పితే మిగిలిన అన్ని అంశాలపైన అందరూ సభ్యులు కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆమోదం తెలిపినందుకు ప్రతి ఒక్క కార్పొరేటర్లు, మేయరు, డిప్యూటీ మేయర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ప్రతి ఒక్కరు కూడా వారికి కావాల్సిన సమస్యల పట్ల తెలియజేయడం జరిగింది. వాటన్నిటిని కూడా రానున్న రోజుల్లో మా మున్సిపాలిటీ అడవిపల్లి రిజర్వాయర్ నీటి కింద ఏదైతే మనకు వస్తూ ఉన్న ఫైనాన్స్ ఫండ్స్ అంతా కూడా వాటికి డివేషన్ అవ్వడం వల్ల చాలా వరకు అభివృద్ధి చేయలేకపోతున్నామని బాధ ఉంది. అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారిని అడిగాను, దాని నుండి రిలీఫ్ అన్నా ఇవ్వండి, లేదా అది కంప్లీట్ చేసిన తర్వాత మున్సిపాలిటీకి అభివృద్ధికి నిధులు ఇవ్వమని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వాటిపైన స్పందించి ఆల్రెడీ నీవా నది పైన, నీవా నది చుట్టుపక్కల ఉన్న ఆ ఇండ్ల పైన మనకు ఒక శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అతి త్వరలో ఫైనాన్స్ క్లియరెన్స్ చేసుకొని ఆ ఫండ్స్ని చిత్తూరుకు తెచ్చి చిత్తూరు అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, సభ్యులందరూ కూడా చిత్తూరు పట్టణ అభివృద్ధి పట్ల ముఖ్యంగా డిప్యూటీ మేయర్లు ఇద్దరికి ఇరవై ఐదు ఇరవై ఐదు డివిజన్లకు సంబంధించి ఎక్కడైతే రోడ్డు వైడనింగ్ చేయబోతామో అక్కడ మిగతా కార్పొరేటర్స్ను కూడా కలుపుకొని స్థానిక ప్రజలు ఎవరైతే వారి భూమి కోల్పోతారో లేదా బిల్డింగ్లు కోల్పోతున్నారో వారందరితో మాట్లాడి వాటన్నిటినీ సెటరైట్ చేసి చిత్తూరు పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేయడానికి తొమ్మిది సర్కిల్స్, ఫస్ట్ ఏడు సర్కిల్స్ అని నిర్ణయించుకున్నారు. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇంకా రెండు సర్కిల్స్ మన డిప్యూటీ మేయర్ గారు చంద్రశేఖర్ గారు ప్రపోజ్ చేశారు. అవి కూడా మంచి సర్కిల్సే కాబట్టి అందరూ ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో చిత్తూరు పట్టణాన్ని ఒక కొత్త నగరంగా ప్రజలు, ఎందుకంటే ఇది ఒక కనెక్టింగ్ ప్లేస్, ఇటు చెన్నై నుండి కానీ బెంగళూరు నుండి కానీ ప్రజలు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేవారు ఇది వయా వెళ్తారు. మనము టువర్డ్స్ అమరావతి వెళ్ళాలన్నా కూడా ఇతర రాష్ట్రాల నుండి చిత్తూరు మీదుగానే వెళ్తారు. కాబట్టి చిత్తూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది.
వారందరి కొన్ని సూచనల మేరకు రానున్న రోజుల్లో మున్సిపాలిటీలో అభివృద్ధి చేయడానికి ఏవేవి సూచించారో వాటన్నిటిని కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాను. రాజకీయాలు ఎలక్షన్ సమయంలో చేయాలి, తర్వాత అందరూ కలిసిమెలిసి అభివృద్ధి చేయాలని నేను ప్రతిసారి పిలుపునిస్తూ ఉంటాను ఎక్కడ మాట్లాడినా. నిజంగా కూడా ఈరోజు చాలా సంతోషకరం. మీరు చెప్పినట్టు అందరూ కలిసిమెలిసి అభివృద్ధి పట్లే మాట్లాడుకున్నాం, మంచి వాతావరణం. నాకు కూడా ఇంకా కొంచెం ఇన్స్పిరేషన్ వచ్చింది. ఎందుకంటే మనం చేసే పనిని ఎవరైనా అప్రిషియేట్ చేసినా లేదా అభివృద్ధి పట్ల ఆలోచనకి తోడొచ్చినా అది చాలా ఆనందాన్ని ఇస్తుంది, ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో చిత్తూరు నగరాన్ని ఒక మంచి నగరంగా, మంచి నగరాల్లో పోటీ పడి ర్యాంకు కూడా సాధించే విధంగా మా చిత్తూరు మున్సిపల్ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, నేను కావచ్చు, పోటీ పడి పని చేస్తాము. ఆ పని చేయడానికి ఈరోజు జరిగిన ఈ సమావేశం ఒక మంచి ఎనర్జీని ఇచ్చిందని భావిస్తున్నాను.
దయచేసి అట్లా వాటిని అంతే మనం రెక్టిఫై చేస్తే అక్కడ దోమ మున్సిపల్ కాదు కాదు మున్సిపల్ మున్సిపల్ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు మనకు.
వాటికి మున్సిపల్ కాలువలు రోడ్లు చేయడానికి ఎవరు అబ్జెక్షన్ లేదు.
ఆర్ఎంబి వాళ్ళు ట్యాక్స్ కట్టించుకుంటా ఉన్నారు, దాన్ని ఎవరు ప- అట్లా అట్లాడివి మనం రెక్టిఫై చేసుకోవాలా? ఎందుకంటే మనం
వాటికి ఎజెండాకి సంబంధం లేదన్నా. ఎజెండాలో మనం పెట్టుండే చేంజ్ ఆఫ్ అనే
ఈ ఎజెండా గురించి చెప్పలేదు నేను. ఎజెండా గురించి ఎందుకు చెప్పానంటే చాలా వరకు నాలుగు ఐటమ్స్ ఐదు ఐటమ్స్ ఉంది.
ఆ.
ఏమని?
ఐదులో నీకు ఏది ఇబ్బందికరం చెప్పు, బేసిక్ కోసం.
ఏది?
ఇప్పుడు పెట్టిన ఐదులో చేంజ్ ఆఫ్ చేసే దీనివల్ల మున్సిపాలిటీకి కానీ మనకు కానీ ఏమి ఇబ్బంది ఉంది అనేది ఒక క్వశ్చన్.
ఆ. ఇబ్బంది అనేది ఆ వార్డులో వాళ్ళకి తెలవాల. ఇప్పుడు కట్టమంచో లేదు ఇంకొక జాగాల వల్ల ఆ వార్డులో ఎవరు ఉంటారో వాళ్ళు విచారించాల.
లేదు అడగని, ఇప్పుడు పెట్టింది అదే ఎజెండాలో ఎవరైనా అబ్జెక్షన్ చెప్పండి.
నేనే సార్ నేను అబ్జెక్షన్స్ ఇది కాలయాపన అవుతా ఉందని చెప్పానే కానీ అబ్జెక్షన్ చెప్పాల నేను ఇప్పుడు కూడా మీకు.
ఓకే,
దయచేసి మీరు కొంచెం, ఎందుకంటే ఇక్కడ వచ్చి కార్పొరేటర్స్ వాళ్ళందరూ వచ్చి వాటర్ లేదు, డ్రైన్ లేదు, లైట్ లేదు దానికి వచ్చారు. మీరు మనం ఇది- ఇవన్నీ చదువుకుంటా పోతే లేట్ అవుతుంది. ఇంకా షుగరు బీపీ అన్నీ ఉన్నాయి.
లేదు ఇప్పుడు ఎజెండాలో ఓకే అంటే వన్ బై వన్ లెవెన్ అంటారు, ఎస్ అంటే ఎస్ అనండి, నో అంటే ఎందుకు నో, డిస్కస్ చేద్దాం.
ఆ, అందుకే ఫస్ట్ స్టార్ట్ చేసే పని నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తే ఆ పని పూర్తి అయిపోతుంది.
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేసేయండి, స్టార్ట్ చేసేయండి. కూర్చోండి కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి సార్, స్టార్ట్ చేయండి.
ఆ, దయచేసి దాన్ని ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఆ, ఆ, మీరు ఇప్పుడు ఆరు.
ఎవరు అపోజ్ చేస్తారో దానికి.
Two point seven four crores road propose చేశాము. కానీ అక్కడ ఆనరబుల్ ఎమ్మెల్యే సార్ డైరెక్షన్ మేరకు both sides drain plus divider, street lighting అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయమని డైరెక్షన్ ఇచ్చున్నారు. సో ఆల్రెడీ ఎంపీ సార్ అందులో ఫిఫ్టీ ల్యాక్స్ శాంక్షన్ చేశారు. చుడా ఫండ్స్, కలెక్టర్ సార్ ఫండ్స్, మన జనరల్ ఫండ్స్లో పది పన్నెండు లక్షలతో కలిపి forty seven lakhs. So ninety seven lakhs almost tender process కంటిన్యూటీగా ఉంది. In addition to that two point seven four crores fifteenth ఎఫ్సీలో propose చేసాము. ఇది ఈఎన్సీకి పంపిస్తాము. ఇది అప్రూవల్ అయిన తర్వాత మొత్తం రోడ్లు విత్ డివైడర్, సైడ్ డ్రైన్స్, మధ్యలో కల్వర్ట్స్ అన్ని కలిపి కంప్లీట్ చేస్తాం.
Thank you sir.
తర్వాత ఇవి ఉండాల్సినవి, అంటే వాళ్ళు పెట్టుండేది ఉండాల్సినవి, బట్ ఉన్నా లేకపోయినా మన కార్పొరేషన్కి ఒక
అవును అవును కార్ లే దాన్ని చూపించారు.
Sir sir
ఎందుకంటే ప్రజెంట్ ఎంత జీతం ఇస్తున్నారు, ఎక్సెస్
ప్రపోజ్.
sir sir submission సార్, ఒక సబ్మిషన్.
amount అవి కూడా చూపించారు. ఆ, ఆ,
ప్రపోజ్డ్ దాంట్లో ఉంది సార్, అది ప్రపోజ్డ్ దాంట్లో అదే పోస్ట్ ఉంది.
ఆ,
Reason being as per directions of government corporation అయిన తర్వాత ఈ పోస్టులు ఉండాలి.
ఆ.
సో ఆ క్యాడర్ స్ట్రెంత్ ఉండాలి కాబట్టి మనం రికమెండ్ చేస్తున్నాం.
కరెక్ట్ సార్, రికమెండ్ చేస్తున్నారు మనకు అవి.
ఇస్తున్నామన్నా.
అవును,
ఫస్ట్ ఒక కార్పొరేషన్ అవ్వాలి అంటే ఫలానా ఫలానా ఉండాలి అని ఉంటుంది.
లేదని నేను దాన్ని అడగలే. ఆల్రెడీ ఉంది అని మెన్షన్ చేశారు. Road driver page number eight లో చూడండి. ఏరంటే ఏంటంటే ప్రపోజ్డ్ ఫర్ రీటెన్షన్ ఇచ్చారు కదా,
ఉన్నారు sir. Sir already road road post ఉంది, అది అవసరం లేదనే ప్రపోజ్ చేశారు సార్. మీరు అక్కడ చూడండి,
చేశారు. ఆ మనకు రోడ్డు రోడ్డు లేదు కదా, పోస్ట్ ఏం వాడుతున్నారు వాళ్ళు, salary expenditure పెట్టినారు కదా.
it is vacant, it is
అందుకే జీరో జీరో అంటే మాకు రోలర్ లేదు.
రెండోది, అదే విధంగా మీరు ఇంకోటి ఏంటంటే మనకు column number twenty six watchman అంటే వెజిటబుల్.
sir sir ఒక submission sir. Commissioner post sanction ఉంటుంది సార్.
అవును
అలాగే in addition to commissioner corporation అయినప్పుడు ఈ క్యాడర్లు ఖచ్చితంగా శాంక్షన్ ఉండాలనేది ఒక డైరెక్షన్ ఉంటుంది సార్. ఆ రెగ్యులర్స్ వస్తాయి
ఉండాల్సిన వాల్యూ అడిషన్స్ అంటే ఒక మ- ఒక మున్సిపాలిటీ నుండి కార్పొరేషన్ అయినప్పుడు ఏమేమి ఉండాలి అనేది డిమాండ్ ఇది యాజ్ పర్ జీవో.
అవును.
బట్ వాడినా వాడకపోయినా మున్సిపల్ పే చేసినప్పుడు నువ్వు క్వశ్చన్ చేయాలి, మున్సిపల్ పే చేయలేదు కదా,
వీళ్ళు లే వీళ్ళు ఎట్లా అంటే వెజిటబుల్ వాచ్మెన్ వచ్చి ఇక్కడ ఇచ్చే number of the sanction post అని ఇచ్చినారు, ఆల్రెడీ శాంక్షన్ అనేసి.
but we are not using కదా.
Not using, అదే అడుగుతున్నా, యూజ్ చేయడం లేదు. వాళ్ళని వేరే వాడు వచ్చే number of post scale of pay కూడా ఇచ్చారు డీటెయిల్స్. దానివల్ల అడుగుతున్నా, ఈ దీన్ని వాచ్మెన్ ఉన్నారా, ఆ దాన్ని వేరెక్కడా యూటిలైజ్ చేస్తున్నామా?
సార్. ఇప్పుడు పోస్ట్.
అదే విధంగా వీళ్ళు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పోస్ట్ చెప్పారు, ఒకరు ఉండాలా, నలుగురు ఉండాల్సిన చోట ఒకరు ఉన్నారు. ఇప్పుడు శానిటరీ ఇన్స్పెక్టర్స్ నలుగురు ఉండాలి, ఒకరు ఉన్నారన్నారు. పే స్కేల్ ఇదన్నారు, టోటల్ యానంకి నేను లక్షలు అవుతుందన్నారు. కాబట్టి నేను ఈ పోస్టులు ఈ రోడ్ రోలర్ గురించి కానీ మార్కెట్లో కానీ వాచ్మెన్.